శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. జై శ్రీకృష్ణ పరమాత్మ. అందరికీ నమస్కారం. ఈరోజు నేను భగవద్గీతలో పన్నెండో అధ్యాయం మూడో శ్లోకం ఇంకా నాలుగో శ్లోకం మరియు తాత్పర్యం వివరిస్తాను. జై శ్రీకృష్ణ పరమాత్మ. ఏత్వక్షరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్రగమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం సన్నియమ్యేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః. ఈ రెండు శ్లోకాలలో శ్రీకృష్ణ పరమాత్మ నిర్గుణోపాసకుల గురించి వివరిస్తున్నాడు. నిర్గుణ పరబ్రహ్మ స్వరూపం అంతటా వ్యాపించి ఉంటుంది, ఆకాశంలాగా. అది ఇంద్రియాలకు అందదు, ఇంకా మనసుకు కూడా అందదు. దాన్ని అందుకోవాలంటే అంత తేలిక కాదు. కొద్దిసేపు ధ్యానం చేస్తే సరిపోదు, ఎల్లవేళలా ఇంద్రియాలను నియంత్రించుకోవాలి. సుఖమొచ్చినా దుఃఖమొచ్చినా ఒకటేలాగా ఉండాలి. మంచివారితో అయినా చెడ్డవారితో అయినా సమానంగా ఉండాలి. అన్ని అన్ని ప్రాణుల మంచికి ప్రయత్నించాలి. ఎవరైతే ఈ విధంగా నిర్గుణ పరబ్రహ్మ స్వరూపాన్ని ఉపాసిస్తారో అలాంటి భక్తులు నిర్గుణ పరబ్రహ్మ స్వరూపమైన నన్నే చేరుకుంటారు అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునితో చెప్తున్నాడు. జై జై శ్రీకృష్ణ పరమాత్మ.